Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జూలై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు kuwait నుంచి మీరు ఎవరైనా ఇండియాకి కార్గో ధర వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో kuwait లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. మీరు ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో దేని ద్వారా సరే వస్తువులు పంపించాలనుకుంటే ఆ నెంబర్లో కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. అయితే ఇక్కడ పూర్తి వివరాలు అనేసి ఎందుకన్నానంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇక్కడ నుంచి కార్గో పంపించిన తర్వాత వారి యొక్క వస్తువులు అయితే కనుక కొన్ని డ్యామేజ్ అవుతున్నాయి. అయితే అది ఎందుకు డ్యామేజ్ అవుతుంది అనేసి అంటే మనం చేసుకున్నటువంటి కొన్ని తప్పిదాల కారణంగా. అంటే మనం కార్గో వాళ్ళకి అప్ చెప్పేటప్పుడు మన లగేజ్లో ఏ ఏ వస్తువులు ఉన్నాయని చెప్పేసి మనకు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే వాళ్ళు దానికి తగ్గట్టుగాను వాళ్ళు ప్యాకేజ్ చేసుకోవడం జరుగుతుంది. లేదంటే ఆ వస్తువులు ఉండొచ్చా ఉండకూడదా అనేటువంటి తెలియజేస్తారు. కాబట్టి మనం కార్గో పంపించేటప్పుడు ఎలాంటి వస్తువులు పంపించవచ్చు, ఎలాంటి వస్తువులు పంపించకూడదు అనేటువంటిది కొద్దిగా క్లియర్గా కనుక్కుంటే చాలా మంచిది. ఎందుకంటే ఆ విధంగా మనం పంపించుకున్నట్లయితే మన వస్తువులు చాలా సేఫ్గా ఇంటికి అయితే చేరుకుంటాయి. ఎందుకంటే మ్యాక్సిమం అందరి వస్తువులు అయితే సేఫ్గా వెళ్తున్నాయి, కానీ ఒకరిద్దరే మాత్రం ఏ విధంగా అవుతున్నాయి. దానికి గల కారణం ఏంటంటే ఈ విధంగా మనం ఓన్గా ప్యాకింగ్ చేసుకుని అందులో ఏవైతే పంపించకూడని వస్తువులు ఉంటాయి, ఏవైతే డ్యామేజ్ అయ్యేటువంటి వస్తువులు ఉంటాయి, అలాంటి వస్తువులు అందులో పెట్టి పంపించడం వలన ఈ కార్గో అంటే తెలిసింది కదా, ఇక్కడ లోడ్ చేస్తారు, మళ్ళీ ఇండియాలో అన్లోడ్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ మన దగ్గర నుండి తీసుకెళ్ళి ఇక్కడ లోడ్ చేసేంత వరకే వీళ్ళకి బాధ్యత ఉంటుంది. దాని తర్వాత కంటైనర్లో వెళ్ళడం కానీ, అలాగే కంటైనర్లో అక్కడ అన్లోడ్ చేయడం కానీ వీళ్ళకి బాధ్యత ఉండదు. అక్కడ మళ్ళీ సపరేట్గా వేరే వాళ్ళు ఉంటారు అన్లోడ్ చేయడానికి. అది అయిన తర్వాత మన వాళ్ళకి అప్ చెప్తారు. సో అక్కడి నుంచి ఇంకా మన వాళ్ళు సేఫ్గా మళ్ళీ తీసుకెళ్ళి ఇంటి దగ్గర అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ మధ్యలో జరిగేటువంటి ప్రాసెస్లోనే కొంతవరకు వాళ్ళు కర్టూన్లు ఎలా పెడతారో ఏంటో మనం చెప్పలేం కదా. కాబట్టి ముందుగా కార్గో వాళ్ళు మీరు కన్సల్ట్ అయ్యి ఎలాంటి వస్తువులు పంపించవచ్చు పంపించకూడదు అనేది కొద్దిగా క్లియర్గా కనుక్కొని పంపిస్తే మంచిదని చెప్పేసి నా యొక్క సలహా. ఇక ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే kuwait లో ఇవాళ వాతావరణం అయితే కనుక బాగా వేడిగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే కొద్దిగా ఋతుభాగాడు దాంతోపాటు తోడైంది. కొన్ని ప్రదేశాల్లో యాభై నుంచి యాభై ఒక్క డిగ్రీల వరకు ఉష్ణోగ్రతగా నమోదైంది. అయితే kuwait కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు రేపు kuwait లో ఉష్ణోగ్రత యాభై ఒకటి నుంచి యాభై మూడు డిగ్రీల వరకు ఉష్ణోగ్రత నమోదవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో వాతావరణ శాఖ వాళ్ళే యాభై మూడు డిగ్రీల వరకు నమోదవచ్చు అనేసి అన్నారంటే ఇక ఒరిజినల్గా ఎంత నమోదవుతుందో ఒకసారి చూడండి. కాబట్టి kuwait లో బయట తిరిగేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, ముందుగా ముఖ్యంగా డ్రైవర్ సోదరులు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు కొద్దిగా ఈ ఎండకి తగినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. kuwait లో తిరిగి విదేశీయుల పెట్టుబడులు అయితే కనుక మళ్ళీ పెరుగుతున్నట్లు గణాంకాలు అయితే కనుక తెలియజేస్తున్నాయి. దీనికి గల కారణం ఏమిటంటే గతంలో kuwait లో ఉన్నటువంటి అస్థిర రాజకీయం, దీని కారణంగా చాలా కంపెనీలు సుమారుగా వీరి యొక్క లెక్కల ప్రకారం ఒక ఐదు వేల కంపెనీల వరకు kuwait ను వదిలి బయట దేశాలకు వెళ్ళిపోవడం జరిగింది. బయట దేశాల్లో వారి యొక్క పెట్టుబడులను పెట్టుకున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి అస్థిర రాజకీయం మీరు చూస్తూనే ఉన్నారు.
చాలా సంవత్సరాల కువైట్లో అస్థిర రాజకీయమేతరంగా నెలకొంది. ఎప్పటికప్పుడు పార్లమెంట్ రద్దు అవడం, మళ్ళీ ఎన్నికలు పెట్టడం ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. సో ఆ కారణం చేత బిజినెస్ చేసే వాళ్ళు కూడా వాళ్ళ యొక్క మరియు వారి సేఫ్టీ కూడా చూసుకోవాలి కదా. కాబట్టి ఇక్కడ పెట్టుబడులు అంటే తీసేసుకొని బయట దేశాల్లో వాళ్ళు మళ్ళీ పెట్టుబడి పెట్టుకోవడం జరిగింది. అంటే ఇక్కడ కంపెనీలు తీసేసి అక్కడికి వెళ్ళి పెట్టుకున్నారనమాట. అయితే కువైట్లో ప్రస్తుతానికి ఉన్నటువంటి పరిస్థితులు మీకు తెలుసు కదా. కువైట్లో పార్లమెంట్ని స్తంభింపజేసి మంత్రివర్గాన్ని మాత్రమే ప్రస్తుతానికి ఇక్కడ విస్తరింపజేయడం జరిగింది. కువైట్కి సంబంధించిన అమీర్ దేని యొక్క బాధ్యతలు ఏదైనా చూసుకుంటూ ఉన్నారు. సో ప్రస్తుతానికి రాజకీయ కనుక బాగుంది, ఇక్కడ స్థిరంగా నెలకొంది. అలాగే ఆర్థిక వ్యవస్థ కూడా ప్రస్తుతానికి బాగుంది కాబట్టి ప్రస్తుతానికి మళ్ళీ పెట్టుబడులు ఏదైనా తిరిగి కువైట్కి చేరుకుంటున్నట్లు తెలియజేస్తున్నారు. ఇప్పటికే సుమారుగా ఒక నూట యాభై కంపెనీలు అయితే కువైట్కి చేరుకున్నాయి. రెండు వేల ఇరవై ఐదు మధ్య కల్లా ఇంకొక ఏడు వందల కంపెనీల వరకు కువైట్కి తిరిగి రావడానికి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా కొనసాగినట్లయితే భవిష్యత్తులో మళ్ళీ అన్ని కంపెనీలు కువైట్కి రానున్నాయి. అంటే kuwait నుంచి ఏవైతే వెళ్ళిపోయాయో వాటితో పాటు మరికొన్ని కొత్త కంపెనీలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. వీటి కారణంగా కువైట్లో ఉన్నటువంటి పౌరులు కావచ్చు, అలాగే ప్రవాసీలకి ఉపాధి అవకాశాలు చాలా ఎక్కువగా కలవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే కంపెనీలు పెరిగినప్పుడు అందులో పనిచేయడానికి ఎంప్లాయీస్ కూడా కావాలి కదా. సో ఆ విధంగా మనకి కూడా ఉపాధి పెరగడానికి అవకాశం ఉంటుంది. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు కువైట్లో ఎవరైతే నివాస చట్టాన్ని ఉల్లంఘించారో అలాంటి వారి కోసం తనిఖీలు అయితే ముమ్మరం కొనసాగిస్తున్నారు. ఇందులో భాగంగా వీళ్ళు మహబూలా ప్రాంతంలో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో చాలా మందిని అదుపులో తీసుకున్నట్లు, అలాగే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలు కూడా రెఫర్ చేసినట్లు తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, కావాలంటే దాన్ని కూడా మీరు గమనించవచ్చు. కువైట్కి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే కనుక వైరల్ అయింది. ఆ వీడియోలో ఉన్నది ఏమిటంటే ఒక మైనర్ యువకుడి పైన కొంతమంది యువకులు మూకుమ్మడిగా దాడి చేయడం జరుగుతుంది. ఈ వీడియో కాస్త వైరల్ అయిన తర్వాత కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు ఈ వీడియో ఆధారంగా ఆ యువకులు ఎవరు అనేది గుర్తించి ప్రస్తుతానికి వాళ్ళని అదుపులో తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి అప్పచెప్పే ముందు ప్రస్తుతానికి విచారణ అనేది కొనసాగుతున్నట్లు తెలియజేస్తారు. సో ఏదైనప్పటికీ సోషల్ మీడియాలో వచ్చిన వీడియో ఆధారంగా ఆ యువకుల్ని ప్రస్తుతానికి అదుపులో తీసుకున్నారు. K O C the Kuwait oil company. So ఈ కంపెనీకి అనుసంధానంగా ఉన్నటువంటి అహ్మదీ హాస్పిటల్ ఏదైతుందో ఈ హాస్పిటల్లో ప్రస్తుతానికి కొన్ని ఉపాధి అవకాశాలు, వేకెన్సీలు ఉన్నట్లు తెలియజేస్తున్నారు. అంటే జాబ్ వేకెన్సీలు ఖాళీగా ఉన్నట్లు తెలియజేస్తున్నారు. ప్రస్తుతానికి వాటి కోసం చెప్పేసి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు తెలియజేస్తారు. సో వీటికి కువైట్కి సంబంధించిన పౌరులు కావచ్చు, ప్రవాసీలు కావచ్చు, ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. అయితే వాళ్ళు కువైట్లోనే ఉండాలి, ట్రాన్స్ఫరబుల్ వీసా అంటే పద్దెనిమిది నెంబర్ వీసా కలిగి ఉండాలి. అలాంటి వారికి మాత్రమే ఈ అర్హత కలిగి ఉంటుంది. సో అక్కడ ఉన్నటువంటి పోస్టులు, వేకెన్సీలు ఏ దేనికి ఉన్నాయని మనం చూసుకున్నట్లయితే ఈ డెంటిస్ట్కి సంబంధించినవి, రేడియాలజీకి సంబంధించినవి, అలాగే ఫిజియోథెరపీకి సంబంధించినవి, ల్యాబొరేటరీ టెక్నీషియన్కి సంబంధించిన రోల్స్, అలాగే oral and dental health technicians ఎవరైతే ఉంటారో అలాంటి వారికి సంబంధించిన రోల్స్, ఇవి కాకుండా ఇంకా మరికొన్ని వేకెన్సీలు అయితే ఉన్నాయి. అయితే వీటన్నిటికి కూడా అప్లై చేసుకోవడానికి సంబంధించిన దరఖాస్తు అయితే ప్రస్తుతానికి స్వీకరిస్తున్నారు అహ్మదీ హాస్పిటల్లో. సో ఎవరైతే కువైట్లో ఉండి వీటికి అర్హత కలిగి ఉంటారో, అంటే బాగా అనుభవం ఉన్నటువంటి వాళ్ళే అని చెబుతున్నారు. అంటే కొత్తగా వచ్చిన వాళ్ళకైతే అవకాశం ఉండకపోవచ్చు, అనుభవం ఉన్న వాళ్ళు అంటున్నారు. అంటే బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి కువైట్లో ఉన్నటువంటి పద్దెనిమిది నెంబర్ వీసా కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి మాత్రమే ఈ అవకాశం ఉంటుంది. ఇండియా నుంచి మాత్రం ఎవరు కానీ దీనిపైన క్వశ్చన్స్ అయితే కనుక చేయకండి, ఎందుకంటే ఇండియాలో ఉన్న వాళ్ళకైతే ఇది కాదు, ఆల్రెడీ కువైట్లో ఉన్న వాళ్ళకి మాత్రమే. ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే ఇది చెప్పిన తర్వాత చాలామంది తిరిగి మళ్ళీ మనకే మెసేజ్ పెడుతుంటారు, అన్న ఇది ఇండియాలో ఉన్న వాళ్ళకి కూడా వర్తిస్తుంది. దయచేసి ఇండియాలో ఉన్న వాళ్ళకి కాదు, కేవలం కువైట్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ అవకాశం. సో అహ్మదీ హాస్పిటల్లో ఈ వ్యాకెన్సీలు అయితే ఉన్నాయి. సో వీటికి అర్హత కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు మీరు డైరెక్ట్గా దరఖాస్తులు అయితే కనుక అక్కడ ఇవ్వచ్చు. అయితే ఈ దరఖాస్తులు స్వీకరించడానికి ఆఖరి తేదీ వచ్చి జూలై ఇరవై నాలుగో తారీఖు అని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి జూలై ఇరవై నాలుగో తారీఖు లోపు అర్హత కలిగిన వాళ్ళు మీ దరఖాస్తులను అక్కడ ఇవ్వచ్చు. సౌదీ అరేబియాకి చెందినటువంటి సౌదియా విమానం ఏదైతే ఉందో, సౌదియా ఎయిర్లైన్స్ ఏదైతే ఉందో, ఈ ఎయిర్లైన్స్లో మంటలు చెలరేగాయి. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే సౌదీ అరేబియాలోని రియాద్ నుంచి బయలుదేరినటువంటి ఈ సౌదియా ఎయిర్లైన్స్ విమానం పాకిస్తాన్లోని పెషావర్లో దిగవలసి ఉంది. అయితే పెషావర్కి వెళ్ళింది, అక్కడ విమానం అయితే దిగింది. దిగిన సమయంలో ఆ ఫ్లైట్కి ఉన్నటువంటి ఈ ల్యాండింగ్ గేర్ ఏదైతే ఉందో ఆ ల్యాండింగ్ గేర్లో ఎడమ వైపున మంటలు చెలరేగాయి, దాంతో పొగలు కూడా వచ్చాయి. సో దీంతో అప్రమత్తమైనటువంటి ఈ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలింగ్ సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు పైలట్కి అలాగే మిగతా రెస్క్యూ సిబ్బంది ఎవరైతే ఉంటారో వీరికి సమాచారం అందించారు. దీంతో ఈ ఫైర్ సిబ్బంది వాళ్ళు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళు హుటాహుటిన చేరుకుని మంటలు అయితే అదుపులో తీసుకొచ్చారు. సో ఎలాంటి ప్రాణ నష్టం కానీ జరగలేదని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈ ప్రమాదం జరిగే సమయానికి ఆ ఫ్లైట్లో ఉన్నటువంటి సిబ్బంది ఎంతమంది తెలిసిన రెండు వందల డెబ్బై ఆరు మంది ప్రయాణికులు, అలాగే ఇరవై ఒక్క మంది ఫ్లైట్ సిబ్బంది అంటే క్రూ సిబ్బంది ఉన్నట్లు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ వాళ్ళందరూ కూడా క్షేమంగా బయటపడ్డారు. ఎందుకంటే ఇది విమానం ల్యాండ్ అయినటువంటి సమయంలో జరిగినటువంటి ప్రమాదం. అయితే అంత పెద్దగా ప్రమాదం జరగలేదు కాబట్టి వీళ్ళందరూ సేఫ్ అయ్యారు. సో అది చాలా అదృష్టం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఫ్రెండ్స్, మనలో కొంతమందికి జ్యోతిష్యం, శాస్త్రం, వాస్తు ఇలాంటి వాటిపైన నమ్మకం ఉంటుంది, కొంతమందికి నమ్మకం ఉండదు. అయితే ఎవరికైతే నమ్మకం ఉంటుందో అలాంటి వారి కోసం చెప్పేసి నేను ఒక వీడియో అయితే అందిస్తున్నాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ మన కోసం మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయన ఇలాంటి జ్యోతిష్యాలు అవి చూస్తూ ఉంటూ ఉంటారంట. సో అతను రాజంపేట నుంచి మెసేజ్ పెట్టారు. మన సబ్స్క్రైబర్ అయినా గతంలో కూడా మనం పెట్టడం జరిగింది. ఒకసారి ఆయనకి సంబంధించిన వీడియో అయితే కనుక.
అయితే ఎవరికైతే నమ్మకం ఉంటుందో అలాంటి వాళ్ళు మాత్రమే మీరు ఆ వీడియోని చూసి మీకు కావాల్సిన సమాచారాన్ని ఆయనకి ఫోన్ చేసి మీరు కనుక్కోవచ్చు. వాట్సాప్ నెంబర్ అయితే కనుక వీడియోలో ఉంటుంది. నమ్మకం లేని వాళ్ళు అయితే కనుక చూడాల్సిన అవసరం లేదు. అందుకని చెప్పేసి నేను ఈ వీడియోని లాస్ట్లో అందిస్తున్నాను. నమ్మకం ఉన్న వాళ్ళు ఎవరికైతే అవసరం ఉంటుందో అలాంటి వాళ్ళు మాత్రమే చివరిలో వచ్చినట్టు ఆ వీడియోని చూసి మీరు అమ్మాయి ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అందుకని చెప్పేసి నేను మధ్యలో అయితే కనుక వీడియో ప్లే చేయట్లేదు, చివరిలో ప్లే చేస్తాను. నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే, ఎవరికైతే వాటిపైన ఇంట్రెస్ట్ ఉంటుందో అలాంటి వాటిని ఎవరైతే నమ్ముతారో అలాంటి వాళ్ళు మాత్రమే ఆ వీడియోని చూడగలరు. మన తెలుగువారు ఒక రెస్టారెంట్ని ఓపెన్ చేయబోతున్నారు. ఆ రెస్టారెంట్లో పనిచేయడానికి ఒక వంట మాస్టర్ కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఎవరైనా వంట మాస్టర్ కనుక ఉన్నట్లయితే మీకోసం జాబ్ రెడీగా ఉంది. మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చినట్లయితే వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. ఇవాళ ఎం శశికళ అనేటువంటి అమ్మాయి ఐదో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరియు ఐఎన్ ఖాన్ అనేటువంటి అబ్బాయి ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. వీరిద్దరికీ నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఎక్స్చేంజ్ ధరలు చాలా బాగున్నాయని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రెండు రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం మరొకసారి స్వల్పంగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సుకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఒక్క దినార్ల ఏడు వందల ఏడు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల ఆరు వందల తొంభై ఎనిమిది పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
శ్రీ కనకదుర్గమ్మ జ్యోతిషాలయం, రాజంపేట, కోయ పూజారి రామకృష్ణ స్వామి. మేము ముఖము హస్తరేఖలు సహాయంతో మీ జీవితంలో జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది సంపూర్ణంగా చెప్పగలం. కుజదోషం, శత్రుపీడలు, కాలసర్పదోషం, వాస్తు లోపాల వల్ల గర్భ నష్టాలు, ఇంకా అనేక ఇబ్బందులు ఎదురవుతాయి. స్త్రీలు సుఖంగా సౌభాగ్యాలతో తులతూగాలన్నా, లక్ష్మీదేవి నుండి ధనం వరంలా పొందాలన్నా, వ్యాపారంలో కష్టాలు నష్టాలు తొలగాలన్నా, ప్రేమ, వివాహం, ఆరోగ్యం, చదువు, సంతానం, రాజకీయం, వ్యవసాయం, ఇలా నిత్య జీవితంలో ఎదురయ్యే అన్ని సమస్యలకు కోయ దేవతల పూజలు చేసి సత్వరమే పరిష్కారం చూపబడును. ఇంకా ఎటువంటి సమస్యకైనా అంజనం వేసి చెప్పబడును. మా వద్ద జ్యోతిష్యం చూపించుకొని ఎందరో ప్రముఖులు లబ్ధి పొందియున్నారు. తాయెత్తులు కట్టబడును. మా అడ్రస్ పావని హాస్పిటల్ ఎదురుగా, R S road, Rajampet. Cell double nine four nine double six seven five eight three.